Hello people, welcome back to my channel Swarna Kondapalli. ఈరోజు అయితే సేమియా పాయసం చేద్దాం అనుకుంటున్నా ప్రసాదంగా. డ్రై ఫ్రూట్స్ని కొంచెం నానబెట్టేసి పీసెస్ చేసా, ఫ్రై చేస్తున్నా. ఇక్కడ పాలు మరుగుతున్నాయి. దీంట్లోకే బాబినో వర్మిసెలి అయితే తీసుకొని ఫ్రై చేసేసుకున్నా. పాలు కూడా ఇక్కడ మరిగిపోతున్నాయి. దేవుడి నైవేద్యానికి టైం అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే, యాక్చువల్గా అయితే ఈ ఫ్రై చేసిన దాన్ని పాలల్లోనే వేసేసి బాయిల్ చేసి కొంచెం టైం తీసుకొని చేస్తే మాత్రం బాగుంటుంది. కానీ ఇప్పుడు ఒక్కోసారి హడావిడి అయితే ఇట్లా చేసేస్తా. కొంచెం వాటర్, ఎంతో కాదండి, చాలా తక్కువ వాటర్ వేసి కొంచెం అది బాయిల్ చేస్తాను. చేసి డైరెక్ట్ ఇంకా మిల్క్లో వేసేసామంటే కథం, ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా అయితే వాటర్ అంతా ఇంకిపోయాయి, ఇట్లా బాయిల్ అయిపోయింది సేమియా, హాఫ్ కన్నా ఎక్కువ బాయిల్ అయిపోయింది. దీన్ని ఇంకా ఈ మిల్క్లో యాడ్ చేసేసుకోవడమే మనం. ఇదంతా అందులోకి షిఫ్ట్ చేసేస్తే అయిపోతుంది. చూడండి, బాయిల్ అయితే అయిపోతుంది. మనం దేవుడి ప్రసాదానికి ఆవు నెయ్యి అయితే యూజ్ చేస్తాం కదా. ఎప్పుడూ అయితే నేను దొడ్ల లేకపోతే ఏదో జీఆర్పిఓ ఏదో ఉంది అవి యూస్ చేస్తా, లేకపోతే నార్మల్గా అయితే వేరేది కూడా యూజ్ చేస్తాను. మనం దొరుకుతుంది కదా ప్యూర్ గీ అది అని. కానీ ఫస్ట్ టైం పతాంజలి గీ తీసుకొని వచ్చా, మరి బాగుంటుందో బాగుండదో నాకైతే తెలీదు, ఫస్ట్ టైమే ఇది. ఎవరైనా యూస్ చేస్తుంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉంటుందో. ఇలాచీ పౌడర్ కూడా ఇట్లా మిక్స్ దంచి పెట్టేసుకున్నా. ఇది మొత్తం ఏం యూజ్ అవ్వదు దీనికి. నేను ఏం చేస్తానంటే ఎంత అవసరమో అంత వేసేసి మిగిలింది టీ పౌడర్లోకి వేసేస్తా, బాగానే ఉంటుంది కదా. షుగర్ కూడా యాడ్ చేసేసా ఇందాకే. ఎవరు ఎంత తింటారో అంత అని దేవుడి ప్రసాదం చేసేటప్పుడైతే చెప్పలేం కదా. దేవుడికి ఎలా ఇష్టమో మనకు ఆ టైంలో ఎలా చేయి చేయాలనిపిస్తుందో అలా చేసేయాలి. ఎందుకంటే దేవుడి ఇష్టం వచ్చినట్టు చేయించుకుంటాడు కదా ప్రసాదము. మనకు ఎలా కావాలి అని ఆలోచించి చెయ్యొద్దు. ఇదైతే రిమైనింగ్ ఇలాచీ పౌడరు, ఇంకా అంతకన్నా దాంట్లోకి అవసరం లేదు కాబట్టి టీ పౌడర్లోకి వేసేయడమే. ఆ ఒక్కటి పక్కకు పెట్టుకొని ఏం చేస్తాం అట్లా. ఇంకా నా నైవేద్యం అయితే అయిపోయినట్టే. లాస్ట్కి దించేసే ముందు ఇంకొంచెం గీ అట్లా పైనుంచి వేసామనుకోండి బాగుంటుంది. ఏది ఏ స్వీట్ చేసినా కూడా, పరమాన్నము ఇలాంటివి ఏవి చేసినా కూడా పైనుంచి మళ్ళీ ఒక్కసారి కొంచెం గీ వేసి మనం మూత పెట్టేసుకుంటే అది వేరే టేస్ట్ వస్తుందండి నాకు తెలిసినంత వరకు. మన ప్రసాదం సెక్షన్ అయితే ఫినిష్.
ఇందాక చెప్పడం మర్చిపోయానండి, ప్రసాదంలోకైతే నేను ఏం చేస్తానంటే కొంచెం వేసానా వేయలేదా అన్నట్టుగా లిటిల్ బిట్ చాలా కొద్దిగా పచ్చకర్పూరం వేస్తానండి, ఆ ప్రసాదము టెంపుల్ వైబ్ ఆ ఫీల్ రావడం కోసం. అది ఆ బీట్కి తగ్గట్టుగా మా బన్నీ డ్రమ్ బీట్ కూడా ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe to my channel. Shambho Shankara, Hara Hara Mahadeva.